ఇంట్లో చేసే పనులు. I'm cleaning the room. నేను గదిని శుభ్రపరుస్తున్నాను. She is washing the dishes. ఆమె పాత్రలు కడుగుతుంది. He is sweeping the floor. అతను నేల ఊడుస్తున్నాడు. They are doing the laundry. వారు బట్టలు ఉతుకుతున్నారు. I'm cooking dinner. నేను విందు వంట చేస్తున్నాను. We are arranging the furniture. మేము ఫర్నిచర్ని అమర్చుతున్నాం. Please mop the floor. దయచేసి నేలను తుడవండి. She is folding the clothes. ఆమె బట్టలు మడుస్తుంది. She is taking out the trash. అతను చెత్త బయట పడేస్తున్నాడు. Don't forget to water the plants. మొక్కలకు నీరు పెట్టడం మర్చిపోవద్దు. I'm feeding the pet. నేను పెంపుడు జంతువుకు ఆహారం పెడుతున్నాను. Please close the windows. దయచేసి కిటికీలు మూసేయండి. He is vacuum the carpet. అతను కార్పెట్కి వాక్యూమ్ చేస్తున్నాడు. She is changing the bed sheets. ఆమె బెడ్ షీట్స్ మారుస్తుంది. Don't leave the tap open. Water tap ఓపెన్గా వదిలేయకండి. బాత్రూమ్ శుభ్రపరిచే పనులు. I'm cleaning the bathroom. నేను బాత్రూమ్ శుభ్రం చేస్తున్నాను. She is scrubbing the toilet. ఆమె టాయిలెట్ తుడుస్తుంది. He is washing the sink. అతను సింక్ కడుగుతున్నాడు. They are mopping the bathroom floor. వారు బాత్రూమ్ నేల తుడుస్తున్నారు. Please throw the used tissue in the dustbin. వాడిన టిష్యూ చెత్తబుట్టలో వేయండి. Please stir the curry. దయచేసి కూర కలపండి. Don't spill the milk. పాలు జారవేయకండి. She is frying the snacks. ఆమె స్నాక్స్ వేస్తుంది. I'm making tea. నేను టీ చేస్తున్నాను. Turn off the stove. Stove off చేయండి. Don't forget to clean the mirror. అద్దం శుభ్రం చేయడం మర్చిపోవద్దు. I'm replacing the hand towel. నేను హ్యాండ్ టవల్ మార్చుతున్నాను. He is checking the water tap. అతను వాటర్ ట్యాప్ చూస్తున్నాడు. She is arranging the toiletries. ఆమె టాయిలెటరీస్ అమరుస్తుంది. వంటగది పనులు. I'm chopping the vegetables. నేను కూరగాయలు తరుగుతున్నాను. She is boiling the rice. ఆమె అన్నం మరిగిస్తుంది. He is washing the fruits. అతను ఫలాలు కడుగుతున్నాడు. They are cleaning the kitchen counter. వారు కిచెన్ కౌంటర్ శుభ్రం చేస్తున్నారు. ఇంటిని అలంకరించటం, home decoration. I'm hanging the photo frames. నేను ఫోటో ఫ్రేమ్లు వేలాడదీస్తున్నాను. She is placing flowers in the vase. ఆమె కుండలో పువ్వులు పెడుతుంది. He is setting up the curtains.
అతను కర్టెన్లు అమరుస్తున్నాడు. They are decorating the living room. వారు హాల్ని అలంకరిస్తున్నారు. I'm lighting the candles. నేను కొవ్వొత్తులు వెలిగిస్తున్నాను. పిల్లలతో చేసే పనులు. I'm helping my child with homework. నేను నా పిల్లల హోంవర్క్ చేయడంలో సహాయం చేస్తున్నాను. She is reading a story to the kids. ఆమె పిల్లలకి కథ చదువుతుంది. He is playing with his son. అతను తన కొడుకుతో ఆడుతున్నాడు. They are doing a craft activity. వారు క్రాఫ్ట్ పని చేస్తున్నారు. Please pack the school bag. దయచేసి స్కూల్ బ్యాగ్ సర్దండి. Don't forget to give lunch to the child. పిల్లలకి లంచ్ ఇవ్వడం మర్చిపోవద్దు. She is dressing up her daughter. ఆమె తన కుమార్తెకు దుస్తులు వేస్తుంది. He is teaching alphabets to his child. అతను తన పిల్లలకి అక్షరాలు నేర్పిస్తున్నాడు. We are taking the kids to the park. మేము పిల్లల్ని పార్కుకు తీసుకెళ్తున్నాం. The children are drawing pictures. పిల్లలు చిత్రాలు వేస్తున్నారు.